మీరు ఇందాక అన్నట్టుగా మన భారతీయ సాంప్రదాయం, వైదిక సాంప్రదాయంలో, హిందూ ధర్మంలో ఒక కార్యక్రమాన్ని, ఒక సంప్రదాయాన్ని వాళ్ళు చెబుతున్నారంటే దాని వెనుక సైంటిఫిక్ రీజన్ తప్పకుండా ఋషులు పొందుపరిచే దాన్ని చెప్పడం జరిగింది.
సైన్స్ అంటే ఏముందమ్మా, శాస్త్రమే కదా తల్లి. సైన్స్ని ఇంగ్లీష్లోనే అంటున్నావు, శాస్త్రమే కదా ఇది.
అంతే.
మన శాస్త్రం చెప్పింది అదే కదా.
అయితే ఆ సైన్స్ని, ఆ శాస్త్రాన్ని పక్కన పెట్టి దానికి తిలోదకాలు ఇచ్చి పైన ఉన్న మూఢత్వాన్ని కొనసాగించడం అంటే, ఇప్పుడు ఇదే కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఆరాధన చేయమంటే ఏదో కొమ్మ తీసుకొచ్చుకున్నావా, మార్కెట్ నుంచి అందులోంచి గుచ్చావా, చేసావా, పడేసావా అన్నట్టు.
అంతే.
ఉసిరిక ఆరాధనకి చలికాలానికి, చర్మ సౌందర్యానికా లేదా ఆరోగ్యానికి చాలా ముడిపడ్డ అంశాలు మన ఋషులు చెప్పారు.
చాలా ఉంది, చాలా ఉంది.
ఒకసారి వీటి గురించి మన మహిళలందరికీ మీరు ఏదైనా ఒక సందేశం ఇస్తారు?
అంటే ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కొక్క దాని గురించి వివరంగా తర్వాత చెప్పుకుందామమ్మా. ఇప్పుడు ఉసిరికాయ అంటే దాంట్లో ఐదు రకాల రుచులు ఉన్నాయి. షడ్రుచులు ఉండేది ఏణ మృగం అని ఒక మృగంలో ఉంటుందని నేను విన్నాను. ఐదు రుచులు అనేది కేవలం ఉసిరికాయ అనేది సూర్యుడికి ప్రతీక అంటారు కదా. అందుకని ఆదివారం నాడు ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ అనే పేరు కూడా తలవనది సూర్యుడికి ప్రతీక అని చెప్పి. అందుకని ఆ ఉసిరికి చెట్టులో దామోదరుడు శివకేశవులు ఇద్దరు కూడా నివసిస్తారు. అంటే శివం అంటే శివుడు అనేటువంటిది ఒక తత్వము, వైష్ణవం అనేది ఒక తత్వం. ఇది లయం చేసుకునేవాడు ఒకడైతే పోషించేవాడు ఒకడు, ఇద్దరు ఒకటే, వేరు భేదం లేదు. ఆ శివకేశవులకి భేదం లేదనే విషయాన్ని తెలియచేస్తూ ఆ ఉసిరి చెట్టు కింద ఉండేటట్టు కూర్చున్నప్పుడు, మనం భోజనం చేస్తున్నప్పుడు కానీ, ఆ అవిసాకులు కూర్చొని భోజనం చేస్తున్నప్పుడు కానీ, దాని నుంచి ప్రసరించే గాలి వల్ల అది ఆహారంగా తీసుకోవడం వల్ల మనకి సి విటమిన్ బాగా రిచ్గా ఉంటుందని, ఆ సి విటమిన్ కనుక బాగా తీసుకుంటే మనకు మీరు మీరు అన్నట్టుగా చర్మం చక్క చర్మ సౌందర్యం పెరుగుతుందని కదా, ఇన్ని రకాలైనటువంటి ప్రయోజనాలని కూడా దానిలో ఉన్నది. కాబట్టి వాటిని ఆచరింపచేయడం ద్వారా, ఎందుకంటే మన పండుగలన్నీ నువ్వు చూడమ్మా, ఋతుధర్మాన్ని బట్టి నక్షత్ర గమనాన్ని బట్టి కూడా మన పండుగలన్నీ ఏర్పడ్డాయి. ఏ ఏ పండుగలు ఏ ఏ సీజన్లో ఏ ఏ ఆహార పదార్థాలు తినాలో, ఎటువంటి పానీయాలు తాగాలో, ఎట్లా ఉపవాసం చేయాలి, ఎందుకు చెప్పారు? ఆ సీజన్ వైజ్గా వచ్చేటువంటి వ్యాధుల వల్ల కానీ. అందుకని కదా కార్తీక మాసాన్ని ఏమంటారు, కార్తీక మాసం చివరి పది రోజులు, మార్గశిర మాసం మొదటి పది రోజులు యముడి యొక్క ద ద్రంష్టలుగా అంటే యముడి యొక్క కూరలుగా పోల్చారు.
అవును,
అంటే అనారోగ్యాన్ని పడేటటువంటి అవకాశం దానికి ఉన్నది. ఎందుకంటే ఎక్కడెక్కడ నీళ్లు కూడా సంతరించుకుంటూ వచ్చాయి, అనేక రకాల క్రిములు రావచ్చు. వాటన్నిటిని సంహరించుకోవాలన్నా ధ్యానంలోకి వెళ్ళాలంటే మన శరీరానికి కొంచెం తేలికైనటువంటి ఆహారం తీసుకుంటేనే భగవంతుడి మీద మన దృష్టి పెట్టగలుగుతాం. ఇన్నింటినీ జోడించి ఇచ్చారమ్మా. అదొక్కటే కాదు, ఇంకా గమ్మత్తు ఏమిటంటే తల్లి, ప్రతి విషయంలో ఒక పెద్ద సాంఘికపరమైనటువంటి ప్రయోజనం అన్నది మనీ రొటేషన్. ఇది చాలామందికి తెలియదు. చాలామంది మనల్ని వేళాకోళం చేస్తారు, ఏంటి హిందువులకి ఇన్ని పండగలు ఏమిటి, అబ్బా రోజు పండుగ, సంవత్సరం అంతా పండగలేగా మనకి. అసలు పండగలు లేవనుకోమా, అసలు మనసుకు ముచ్చట ఉంటుందా? ఇంద్రియాలు ముచ్చట పడతాయా?
ఆనందం ఉందా? ఎంతమంది బ్రతుకుతున్నారు? బట్టలు కుట్టే దర్జీ వాడి దగ్గర నుంచి, కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి, పూల పూలదండలు అమ్ముకునే వాళ్ళు, పసుపు కుంకాలు సప్లై చేసేవాళ్ళు, చిరు వ్యాపారులు, ఎంతమందికి మనీ రొటేట్ అవుతుంది.
చిరు వ్యాపారులు అంతా.
అందుకని ఇన్ని అంశాలని మన ఋషులు ద్రష్టలు కదమ్మా. వాళ్ళు చాలా దూరదృష్టితో ఆలోచించి ఋతువులను బట్టి మనకి పండుగల్లో ఆరోగ్యం కోసం దీనికోసం ఏర్పాటు చేశారు. అందుకని ఇదేమిటంటే మనం ఇప్పుడు మనం ఇప్పుడున్నటువంటి జనరేషన్కి దానిలో ఉన్నటువంటి ఒక పరమార్థాన్ని కనుక కనుక చెప్పి కనుక చేయిస్తే తెలుసుకుని చేస్తారు. అయితే పూర్వం ఎందుకు చేయలేదమ్మా అని అడగచ్చు. పూర్వీకులు ఏంటంటే కొన్ని విషయాలను గుప్తంగా పెట్టారు. గుప్పిట్లో ఉందనుకో తల్లి, ఏముందో అనుకుంటావు, తీసేసో సింతేనా అంటావు. వివరించి చెప్పకు. ఇప్పుడు మామిడాకులు కట్టుకుంటున్నావు, ఆకులు ఇందాక మనం అనుకున్న ఆకులు, మామిడాకుల్లో ఏం గుణం ఉంది? కొమ్మ విరిచిన తర్వాత కూడా ఆరు గంటల పాటు ఆక్సిజన్ను ప్రసరింపజేసే శక్తి మామిడాకు ఉంది. అందుకే బంధువులందరూ ఇంటికి ఎంతోమంది వస్తారు మన పెళ్ళిళ్ళప్పుడు కానీ పండుగలప్పుడు కానీ మన ఇంట్లో శుభకార్యాలు చేసుకున్నప్పుడు వాళ్ళకి కావలసిన ఆక్సిజన్ సప్లై చేస్తున్నాం మనం. ఇప్పుడంటే నీకు ఆక్సిజన్ సిలిండర్స్ అన్నీ ఆక్సిజన్ పెడుతున్నారు ఇవన్నీ. ఆ కాలంలో చూడండి మన పూర్వీకులు ఎలా ఆలోచించారు. అలాగే తులసి దాని చుట్టూ ప్రదక్షిణ చేసే దాని నుంచి వచ్చే ఓజోన్, గోవు చుట్టూ ప్రదక్షిణ చేసేప్పుడు దాని నుంచి వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి వాయువు, ఇవన్నీ కూడా ఎందుకు పెట్టారు? దా ఆ శ్వాస నుంచి వచ్చేటటువంటిది వస్తే ఎన్నో రోగాలు తగ్గిపోతాయి. అవన్నీ సైన్స్ కూడా నిరూపించిందిగా, ఎన్నో ప్రయోగాలు చేసి నిరూపించారు. తులసి చెట్టు మీదే మూడు వందల అరవై ప్రయోజనాలు ప్రయోగాలు చేశారట.
అవును. అవునమ్మా, అవును.
అందుకనే చూడండి విదేశీయులందరూ కూడా దాన్ని ఆశ్రమం శాంక్టమ్ అంటారు, దేవతగానే పోల్చారు వాళ్ళు కూడా. తెలియకనా ఇవన్నీ? అందుకని ఈ తెలుసుకుని చేస్తే ఇది, తెలియకుండా చేస్తే, ఎందుకంటే రమణ మహర్షి అన్నాడు ఏమీ తెలుసుకోకుండా ఉంటే హాయిరా అని. మేమందరం అలా మా అమ్మ వాళ్ళు చెప్పింది, అమ్మమ్మలు చెప్పింది హాయిగా సుఖం, డౌట్ ఉండదు.
సుఖం, డౌట్ ఉంటుంది, నమ్మకంతో వెళ్ళిపోతాం.
ఇప్పుడు అన్ని డౌట్లే మనకి. పోనీ ఆ డౌట్లు ఏదన్నా పారమార్థిక పరమైనటువంటి డౌట్లు వస్తున్నాయంటే అవి కాదని చిన్న చిన్న డౌట్లు, అర్థం పర్థం లేని డౌట్లు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.